అవును,
మందం వస్తుంది.
స్ట్రైట్గా వస్తుంది మేడం. ఇట్లా తీసినప్పుడు ఇట్లా కరెక్ట్గా వస్తుంది ఇక్కడ జాయింట్ దగ్గర.
ఎందుకు స్ట్రైట్ ముక్కలు అటాచ్ చేసినా స్ట్రైట్గా అటాచ్ చేసినా స్ట్రైట్గానే వస్తుంది.
ఇట్లా మధ్యలో కొంచెం లాగినట్టుగా ఫోల్డ్ అయినట్టుగా ఉంటుంది మేడం.
కరువు తిరగడానికి వీలుగా ఉంటుంది. మందంగా లేకుండా ఉంటుంది మేడం.
అది కరెక్ట్ ఆన్సర్. ఒకే చోట నెక్కులకి మందంగా లేకుండా వస్తుంది, దానికోసమే ఇలా క్రాస్గా జాయింట్ వేస్తాం, అంతేగాని సాగటానికి సాగదీయటానికి కాదు. ఇది ఆల్రెడీ క్రాస్గా ఉన్న క్లాతే కదా, సాగిద్ది ఆటోమేటిక్గా. ఒకే చోట మందంగా కుప్పలాగా పడకుండా క్లాత్ నెక్లు మామూలుగా ఇంత ఖర్చు కట్ చేసేస్తారా మీరు? ఇలా చెయ్యాలి. దీనికి ఇది స్ట్రైట్, దీనికి ఇది స్ట్రైట్. ఇదైతే వెనకాల ఉన్న వాళ్ళకు కూడా కనిపిస్తుంది కదా, జస్ట్ ఇది అటాచ్ చేసుకోవటము. నేను ఒక నెక్ వేసినాక మిమ్మల్ని ముందుకు పిలుస్తాలేండి. ఇదిగోండి పైపింగ్ థ్రెడ్ ఇవ్వవా? ఈ థ్రెడ్ని లోపల ఇలా పెట్టండి, ఓకేనా? పెట్టిన తర్వాత ఎగ్జాక్ట్గా వెనకాల ఉన్న వాళ్ళు కూడా చూడండి, ఇది మళ్ళీ నేను చేయను ఎందుకంటే రెడీ అయిపోతుంది. ఇలా మధ్యలో పెట్టినాక ఎగ్జాక్ట్గా ఈ థ్రెడ్ పక్కన కుట్టాలి మనం, థ్రెడ్ మీద ఎక్కించకూడదు. ఎక్కిస్తే పైపింగ్ రౌండ్గా రాదు, థ్రెడ్ పక్కన కుట్టాలి. ఫస్ట్ చేత్తోనే ఒకటి రెండు సార్లు ఇలా కుట్టి థ్రెడ్ పక్కనకు వస్తుందా లేదా చెక్ చేసుకోండి. మీరు స్పీడ్ స్పీడ్గా కుట్టాలి అంటే అవ్వదు. ఇప్పుడు చూసి వెంటనే మీరు కుట్టాలన్నా కూడా అవ్వకపోవచ్చు, ప్రాక్టీస్ మీద వస్తుంది. లేదు మీరు ఇలా కుట్టలేకపోతున్నారు, ఇదిగోండి చూసారా థ్రెడ్ పక్కనే లావుగా ఉందా అప్పచ్చిలాగా అయిపోయిందా?
లావుగా ఉంది.
అప్పచ్చయిందా?
లావుగా ఉంది.
ఈ ఇంత సన్న థ్రెడ్ ఇక్కడ అంతే కనిపిస్తుంది కదా మీకు, అంతే రౌండ్ రౌండ్,
నీట్గా వస్తుంది.
ఓకేనా? ఇట్లా నీట్గా ఇంతవరకే ఉండేలాగా కుట్టుకోండి. దీని మీద ఎక్కిస్తే అప్పచ్చిలాగా అయింది. ఇక్కడ అయింది చూడండి, కొంచెం స్టార్టింగ్లో నేను చెప్పా కదా కొద్దిగా టెస్ట్ చేసుకోవాలని, ఇట్లా అయిపోతే లుక్ బాగోదు, ఇలా ఉండాలి. ఓకే,
ఇంకా మనకి పర్సనల్
మేడం ఈ మిషన్కే
థ్రెడ్ కొంచెం లూజ్ ఉంటుంది, మీరు డబల్ పాదం మీదే ప్రాక్టీస్ చేయండి.
ఇదే ప్రాసెస్.
ఇదా మేడం?
క్లాత్ని పట్టి ఉంచే గ్రిప్ ఉండదు కదా, దానివల్ల ఏమైందంటే కొంచెం లూజ్ తెలిసిద్ది. ఇంక దీని మీద వేయలేకపోతున్నాము అనుకుంటే వేయండి దాంతో, బట్ ఇలాగైతే ప్రాక్టీస్ చేసుకోండి, బాగుంటుంది పైపింగ్ స్టైల్. థ్రెడ్ని మాత్రమే కదలకుండా గ్రిప్ చేసుకుంటున్నా, క్లాత్ని లూజ్గానే ఉంచుతున్నా.
బ్యాక్ నుంచి.
పట్టుకోండి అంటే సేమ్ నిన్న మీరు బ్యాక్ నెక్ ఎలాగా కట్ చేశారో కొంచెం ఖర్చు ఉంచుకొని అలా కట్ చేసేసేయండి. ఫస్ట్ మనం లైనింగ్కి అటాచ్ చేస్తాం పైపింగ్. స్టార్టింగ్ ఎప్పుడైనా స్లోగా హ్యాండ్తో నీడిల్ని సెట్ చేసుకోండి.
మేడం, రెడీమేడ్ ఉంటాయి కదా బెల్ట్లు, అవి వాడొచ్చా?
పైపింగ్ థ్రెడ్స్ కూడా ఉంది.
అవి అంత బాగా రావండి,
సేమ్ అదే కుట్టు మీద వేసేయచ్చు మేడం.
సేమ్ అంతే, ఆ కుట్టు మీదే రావాలి, పక్కకి వేయకూడదు. నెక్ని ఎక్కడా టచ్ చేయొద్దు, నెక్ని లాగొద్దు. మీకు ఏదున్నా దీన్నే ఫోల్డ్ చేసుకోండి, నెక్ని అసలు పట్టుకోవద్దు.
నేర్పించేవాళ్ళు ఎంత ఇంట్రెస్ట్గా ఎవరు నేర్పించరు మేడం నిజంగా. చాలా.
నెలలు సంవత్సరాలు నేర్పే వాళ్ళు కూడా ఉన్నారు మేడం.
మేడం ఓపిక
ఉమ్,
నెలలు సంవత్సరాలు నేర్పే వాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్.
అయినా రాదు. టిక్స్ అనేది ఈజీ ప్రాసెస్గా మీరు చెప్పేది ఈజీగా ఉంది.
ఇంకా కొన్ని
నాకు ఎవరికైనా చెప్పటం అంటే చాలా ఇష్టం.
ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది చూడటానికి. ఇది లోపలికి పోతుంది కదా, మనం మామూలుగా వేసే పైపింగ్ అయితే ఓపెన్గా ఉంటుంది, కొన్ని కొన్ని గుచ్చుకుంటుంది.
ఉమ్.
ఇదైతే నీట్గా ఉంటుంది.
మేమేం చేసామంటే మేడం, లైనింగ్
వద్దమ్మా, మీరు చెప్ మీరు వేసేది నాకు చెప్పొద్దు, నాది మర్చిపోతాను.
ఈ పైది కూడా పెట్టేసేసి దీన్ని దీనికి ఎంత పెడితే అందుకే మాకు రాలేదు.
వద్దు, మీది మీ దగ్గర పెట్టుకోండి.
అయి ఇవి ఇవి
చూడండి మేడం చెప్పేది
ముందే కుట్టేశారు లైనింగ్ మేడం. వీడియో తీసుకుంటాను, ఆ ఫోన్ తెచ్చుకుంటాం మేడం.
ఇన్స్పెక్టర్.
మేడం ఒక్క నిమిషం, ఒక్క నిమిషం స్టిక్ చేయకండి.
పిన్నీసులు పెడితే మీరు అవుతారు కానీ నేను ఎందుకు అవుతానండి?
ఏంటది మేడం?
నేను పిన్నిసులు పెట్టాను, నేర్చుకోలేదు మేడం.
మీ ఎక్స్పీరియన్స్ అంత ఉండదులేండి నాది.
బాబా బాబా బాబా.
అంతే కదా, మీ ఎక్స్పీరియన్స్ అంతా నా వయసు ఉంటుంది. మీరు ఎప్పటి నుండి కుడుతున్నారు చెప్పండి? చిన్నప్పటి నుండి ఏదో కుడతానే ఉండుంటారుగా, అవునా?
ఉమ్, ఉమ్.
పిల్లలు ఉన్నారా మీకు? ఎంత ఏజ్ పిల్లలు ఉన్నారు?
ఒక అమ్మాయి
పెళ్ళైపోయిందా? ఏ ఏం చ- ఎంత ఏజ్ పాపది మీ అమ్మాయిది?
ట్వంటీ టూ ఉంటాయి.
నాకన్నా టూ ఇయర్స్ చిన్నది. ఆ, నేను- కాకపోతే ఏంటంటే నేర్పించే వాళ్ళల్లో ఉంటుంది
ఒక నిమిషం ఆపుతారా?
అది నేను అనేది మేడం.
సేమ్ ఇప్పుడు కూడా అదే
ఓకే ఓకే.
కుట్టు నాకు అంతే, ఒక్క చిన్న గీత కూడా పక్కకి పోనివ్వట్లా నేను.
సేమ్ కుట్టు మీద
కొంచెం పట్టున ఉల్టా సీదా చూసుకొని పెట్టుకుంటాం.
ఇది ఉల్టా ఉల్టా మీద
ఫస్ట్ కుట్టిన కుట్టు మీదే సెకండ్ టైం సేమ్ అదే.
నేను అదే మేడం.
ఇది రివర్స్ నేను పైకి పెట్టేసుకున్నాను.
అంటే ఇలా తిప్పుతాం కదా, నెలలు సంవత్సరాలు
ఉమ్,
నెలలు సంవత్సరాలు నేర్పుతారు
ఉమ్.
ఆ, ఇది లైనింగ్ కింద పైపింగ్.
చెట్టు చెట్టు
మేడం కట్ చేయకండి.
అందుకే తెలుగులో ఒక సామెత ఉంది కదా, ఎవరు ఏ పని చేయాలో ఆ పనే చేయాలంట. అది
అది మీలాంటి వాళ్ళు చాలా మంది చేత చేపిస్తారు మేడం.
మీరు నేర్చుకోవాలిగా, మేము చెప్పేది ఏముంది, నేర్చుకుంటేనే కదా. ఇక్కడ టైం లేదు కాబట్టి మిమ్మల్ని అలా వదిలేస్తున్నా, లేకపోతే అది కంప్లీట్ అయ్యేదాకా ఇంకోటి చెప్పను నేను.
అదే
మేము చేసిన ఈ నెక్ అనేది పైపింగ్ అనేది మాకు గుర్తుండిపోయింది.
అవ్వాలి కదా.
పల్లి కారం పోయిన కారం కుట్టింది.
మా ఒక్కటే కాదు, బయట వాళ్ళు కూడా కుడుతున్నారు.
కాకినాడ.
అందరికీ పడదు, మిషన్ కుడితే వేడి చేసిద్ది, ఆ మిషన్ కుడితే పిల్లలు పుట్టరు, మిషన్ కుడితే పొట్టలో నొప్పి వచ్చిద్ది, మిషన్ కుడితే పొట్ట వచ్చిద్ది, మిషన్ కుడితే హిప్ పెరిగిద్ది ఇన్ని చెప్పేవాళ్ళు. ఏ పని ఏ పనిలో ఎవరు కూర్చోకుండా పని చేస్తున్నారు?
అవును.
ఇంగ్లీష్లో ట్రయల్
నేను
వేడి అనేది నాకు ఇంతవరకు తెలియదు మేడం, మిషన్ కుట్టిన కానీ.
అందరూ కూర్చొనే కదా చేసేది. కూర్చొని మీరు తయారుగా ఇంట్లో కూర్చున్నా కూడా వేడి చేసిద్ది.
అప్పుడు ఏం చేయాలి?
కూర్చొని అంతే మీ టీవీలు చూసే వాళ్ళకి కూడా వేడి చేసిద్ది. మరి వాళ్ళు ఏం పని చేశారని?
తీసేసింది.
ఇప్పుడు మెడ బ్రహ్మాండంగా తిరిగింది.
అంటే ఇరవై నాలుగు గంటల్లో ఆప్షన్ ఉంటుంది మనకు, పన్నెండు గంటలు అది నొక్కారనుకో ఆటోమేటిక్గా తీరైపోతుంది.
తిరిగేసి దాని మీద కుట్టేస్తారు.
నీట్గా వచ్చిందా?
ఓకే.
అది టాప్ స్టిచ్ కావాలంటే వేసుకోండి, వద్దనుకుంటే వదిలేసేసేయండి.
పొట్ట పొట్ట మీద గోవును బలంగా ఉండాలి.
వేయకపోతే నీట్గా కనిపించదు కదా మేడం.
పొట్ట మీద గో గోవుని బలంగా ఉండాలి
ఎందుకు కనిపించి
కనిపిస్తుంది
హ్యాండిల్ చేసేవాడు.
కనిపించట్లేదా ఇప్పుడు?
క్లాత్ వైట్ వైట్ కనేసి ఉంటే బాగుంటుంది
ఇది సన్న థ్రెడ్.
మేడము.
నాకు వద్దు అలాగా,
వేరే దాని మీదకి వేసుకోవడానికి కూడా,
క్లాత్
కానీ నీట్గానే కనిపిస్తుంది.
అన్నిటి మీదకి వేసుకోవడానికి ఓన్లీ అదే వేస్తే దాని
వైట్ వేసుకున్నా బాగుంది.
ఎవరిది ఇది?
లెగ్గినే వేయాలి కదా అంటారు మేడం.
ఇండిపెండెన్స్ డే వైట్ వేసుకున్నా.
ఎన్ని
ఆహా, అట్లా.
దానికే కుట్టేది.
పన్నెండు కాదు కదా, పన్నెండా ఆరుగా పన్నెండు అయితే బాగుంది.
అవునా మేడం? ఐడెంటిఫై చేసి
అదైతే
వైట్ వేసుకుంటే ఆరెంజ్ అండ్ వైట్.
వైట్ లెగ్గిన్ వైట్ చున్నీ వేద్దామని.
మరి బ్లూ
బ్లాక్ అయినా బాగుంది.
అంటే ఇండిపెండెన్స్ డేకి ఆరెంజ్.
ఇదిగోండి.
వచ్చేస్తుంది.
బాగుంది.
మళ్ళీ మనకి.
కరెక్ట్.